నమస్తే అండి, నా పేరు ప్రకాష్ రెడ్డి. నేను మదనపల్లి హెడ్ క్వార్టర్లో కావేరీ కావేరీ సీడ్ కంపెనీ లిమిటెడ్లో టీఎస్ఎల్గా పనిచేస్తూ ఉన్నాను. సో ఇక్కడ మనం అంగల్లో అనే ఏరియాలో మనం ఒక నర్సరీలో మోహన్ అనే నర్సరీలో ఇచ్చాము ఆ, కావేరీ వన్ ఫోర్ త్రీ అనే వెరైటీ. సో ఇది మనకు ఎలా ఉంది అనేది మన అన్న మాటలలోనే తెలుసుకుందాము. ఒక ప్యాకెట్కి ఎన్ని ట్రేలు వస్తుంది ఏమి అనేసి అన్న మాటల్లోనే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఆ, మీ పేరు అన్న?
నమస్తే అన్న. నా పేరు మోహన్ అన్న.
ఆ, అన్న మనది వన్ ఫోర్ త్రీ మీరు నాటారు కదా, సో ఎట్లా ఉంది ఏమి అనేది మీ మాటల్లో ఒకసారి మనం.
అవునా అన్న, ప్యాకెట్ ఆల్రెడీ రైతులకు కూడా ఇచ్చినాము.
ఓకే
రైతులు కూడా కూడా బాగుందని చెప్పినారు.
ఓకే ఓకే
కాయ గిట్టుదనం కానీ షైనింగ్ కానీ ఏదైనా అన్ని బాగుందని చెప్పినారు.
ఓకే
దానికోసం ర- రైతులకి ఇదే ఇచ్చి ఇదే కంటిన్యూ చేస్తున్నాం.
ఆ, ఓకే అన్న, మీరు ఇంతవరకు ఎన్ని కిలోలు నాటింటారు? ఈ నెల రెండు నెలల్లో ఎన్ని కిలోలు నాటింటారు?
రెండు కిలోలు నాటాము.
రెండు కిలోలు నాటారు. సో మీ తరపున రైతులకు ఎవరికైనా ఇచ్చారా ఇది?
ఆ, ఇచ్చామండి. ఆల్రెడీ ఫీల్డ్ కూడా పెట్టించినాము. ఫీల్డ్ పెట్టించి రైతులందరూ వచ్చినారు, చూసినారు.
ఓకే. ఉమ్, ఉమ్,
ఓకే బాగుంది బాగుంది చెప్పినారు. రైతు కూడా అక్కడ ఉన్నారు చూడండి.
ఉమ్, ఆ, ఓకే అన్న, ఇప్పుడు మనము ఫీల్డ్ పెట్టారు అంటున్నారు కదా, ఏ ఊర్లో పెట్టారు?
రైతు కూడా నాటాడు ఆల్మోస్ట్. ఇది చిన్న మరలో పెట్టాము.
చిన్నామరి. అంటే చిన్నామరి అన్నమయ్య డిస్టిక్ మదనపల్లి డివిజన్లో మనం ఫీల్డ్ కండక్ట్ చేసాము, ఆ, రవి అనే ఫార్మర్ దగ్గర.
అవును, ఫార్మర్కి ఇచ్చాం. ఫార్మర్కి ఇచ్చాం.
ఓకే, మళ్ళీ ఏమైనా రిపీటెడ్గా అడుగుతా ఉన్నారన్న?
అడుగుతున్నారు. ఆల్రెడీ ఇక్కడ మన ఆంధ్రలోనే కాకుండా కర్ణాటక కూడా పరిచయం చేసాము.
ఉమ్, ఉమ్, అడుగుతున్నారు.
కర్ణాటకలో కూడా అడుగుతున్నారు ఆల్మోస్ట్.
ఓకే.
మళ్ళీ ఇక్కడ కదిరి సైడు, ఇక్కడ అనంతపురం వరకు ఇప్పుడు బాగా ఓకే అయింది, ఇదే కావాలని అంటున్నారు.
ఉమ్, ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు అందుకే ఇదే ఇదే పోస్తున్నాం కూడా అడిగిన దానికోసం.
ఇప్పుడు మీరు చెప్పినట్లు ఒక ఫార్మర్ ఇక్కడ మనకు ప్రీవియస్ గా నాటిన ఫార్మర్ ఉన్నారు, ఆయనను కూడా చూపిస్తాము.
ఫార్మర్ ఉన్నారు కదా ఒకసారి.
అన్న నమస్తే అన్న, మీరు మీ ఊర్లో కూడా నాటారు, మీరే నాటారా?
నమస్తే. నేనే నాటినానప్ప, నేనే నాటినాను.
ఆ, ఎట్లుంది కాయ కానీ?
పంట బాగుంది, కాయ బాగా వచ్చింది, గట్టితనము క్వాలిటీ బాగుంది.
ఓకే, ఏది Kaveri company one four three అనే వెరైటీ మీరు నాటారు.
నాటినాం.
ఎక్కడ అన్న మోహన్ అన్న నర్సరీలో తీసుకొని, ఆ, ఈ అన్న దగ్గరనే తీసుకొని నాటారు.
ఈపే నాటినాం.
మీ ఊరు ఏ ఊరునా?
మటుకు
మటుకు. ఆ, ఎక్కడ?
కర్ణాటక దగ్గర అది
కర్ణాటక బార్డర్,
కర్ణాటక బార్డర్, మన ఆంధ్రప్రదేశ్లో అయితే వస్తుంది కర్ణాటక బార్డర్, మదనపల్లె దగ్గర
మదనపల్లి దగ్గర గట్టు దగ్గర.
గట్టు. అదే మదనపల్లె డివిజన్, మదనపల్లె డివిజన్ లో గట్టు అనే విలేజ్ దగ్గర ఏది మడుకు అనే ఊరు,
గట్టు అంటే రాళ్ళపాడు దగ్గర, రాళ్ళపాడు.
మటుకుపల్లి
మటుకుపల్లి అనే ఊర్లో మీరు నాటారు.
నాటి
ఏది కావేరి వన్ ఫోర్ త్రీ అనే రకము. ఉమ్. ఎట్లుంది పంట మీకు?
బాగుంది పంట మాత్రం.
బాగుంది.
పంట పెరిగింది ఉంది, కాయ బాగా కాసింది, గట్టితనము క్వాలిటీ.
ఉమ్, ఉమ్, ఓకే, మళ్ళా వేయాలనుకుంటే ఈ వెరైటీని మీరు వేస్తారా లేదా?
దాన్నే నాటాలా ఉన్నాము. మోహనప్ప చెప్పినాం మేము, ఇదే నాటాల మేము అని,
ఏమని ఇదే నాటాలనేసి.
నెక్స్ట్ ఇయర్ కూడా ఇది పోసామని చెప్పినారు.
ఇదే భయం అని చెప్పినాను.
ఓకేనా, thank you ma'am. Me feedback మాకు చాలా ఉపయోగపడుతుంది. Okay, thank you, thank you ma'am. Me feedback చాలా యూజ్ అవుతుంది.